ఒళ్ళు తగలబెట్టుకుంటే బిడ్డ శ్రీకాంతాచారి ఒళ్ళు సలసల పడుతుంటే జై తెలంగాణ నేనే. కాబట్టి ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా మిగతా పార్టీలు ఏమున్నా అన్ని తెలంగాణ మేధావి వర్గం ప్రొఫెసర్స్ కావచ్చు, ఆల్ ఇంటలెక్చువల్స్ ముందు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ ఉద్యోగాలు 100% భర్తీ చేయాలన్న ప్రధాన డిమాండ్. మొత్తానికి ఇక్కడ నుండి కూడా దయచేసి అందరికీ ఉస్మానియా యూనివర్సిటీ అంటే రకాలుగా విడిపోయింది. మీరు ఒకటి కాదు, మీరు ఒకటి అయితే చాలా సమస్యలు పరిచయం. 70 ఏళ్ళు, 30 ఏళ్ళు సత్యం సన్నాసులు చేయమనే అంత బయట ఉన్నారు. మీరు ఇక్కడ అన్ని వర్గాలు ఉన్నారు. మీరు అందరూ ఒకటి కండి, మాలాంటి వాళ్ళు మేము అండగా ఉంటాం, మా తోడుగా మీరుండండి, మీ తోడుగా మేము ఉంటాం. న్యాయమైన ధర్మమైన అన్ని కోరికలు డిమాండ్ నెరవేర్చుకుంటాం. ఇది ఎవరన్నా సొమ్ము కాదు. మన రాష్ట్రం, మనం సాధించుకున్న రాష్ట్రం, మన తెలంగాణ. కాబట్టి ముఖ్యంగా ఉద్యమాలు కూడా ఈ రోజున వ్యవస్థ ఎగ్జామ్స్ చాలా మంది విద్యార్థులు రాలేకపోయారు. మేము ఏదైనా ప్రసంగం ఇచ్చినా, మాటలు ఇచ్చినా ఈ యువతకు ఒక స్థైర్యం నింపాలా, ధైర్యం నింపాలని తప్ప రాజకీయ ఉద్దేశం మాత్రం కాదు. కావాలంటే నా రాజకీయ ఏమంటే తెలుసుకోండి, నా రాజకీయ ప్రసంగం నింపాలి. ఒక రకమైన బాధ ఉంది సమాజం మీద. మిగతా వర్గాలు కూడా ఎక్కడ కూడా డ్రగ్స్ ఎడిక్ట్ కాకుండా రాత్రి పగలు చదవాలి. కళ్ళు లేని వాడు కలెక్టర్ అవుతున్నారు, కాళ్ళు లేని వాడు పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తున్నారు. మీరు కూడా ఈ డ్రగ్స్ కు అట్లాంటి బానిసలు కాకుండా ఈ జాతి గురించి, పేద బిడ్డల గురించి, పల్లెటూరుల వరకు దారుణమైన పరిస్థితి ఎమ్మెల్యే చూస్తున్నాను. ఎవరు పట్టించుకొని జాతి కొట్టుకుపోయి ఎడ్డి తెలంగాణ అంటే పోయిపోయింది. తెలుగున్న తెలంగాణ హైదరాబాద్, ఎడ్డి తెలంగాణ గురించి అడగడం జరుగుతుంది. ఆ ఎడ్డి తెలంగాణ గురించి నాకు దగ్గర చెప్పండి. మంచి మంచి వాళ్ళ గురించి చెప్పండి. మనమే కావాలి, మనమే వాళ్ళని కాపాడుకోవాలి. కాబట్టి ఈ అవకాశం మీ అందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుతూ, తొందరగా మీ అందరి ఉద్యోగాలను కోరుకుంటూ బోలో భారత్ మాతా.